స్టార్ మాలో మంచి రేటింగ్స్తో సక్సెస్ఫుల్గా ముందుకు సాగుతున్న సీరియల్ గుండె నిండా గుడిగంటలు. ఈ సీరియల్లో బాలు, మీనా, మనోజ్, రోహిణి ఇలా ప్రతి క్యారెక్టర్కు బుల్లితెర ప్రేక్షకుల్లో చాలా మంచి గుర్తింపు లభిస్తుంది. మరీ ముఖ్యంగా ఈ సీరియల్లో బాలు మీనాల జోడీకి ప్రేక్షకుల్లో చాలా మంచి క్రేజ్ ఉందనే చెప్పవచ్చు. అయితే గుండె నిండా గుడిగంటలు సీరియల్లో రాబోయే ఎపిసోడ్స్లో ఒక యాక్టర్ రీ ఎంట్రీ ఇవ్వనున్నారు. ఇక రీ ఎంట్రీ ఇవ్వనున్న యాక్టర్ కల్పన. కల్పన గతంలో మనోజ్ను ప్రేమించినట్లుగా నటించి తన దగ్గర ఉన్న డబ్బులన్నీ తీసుకుని పారిపోతుంది. ఇప్పుడిక ప్రస్తుతం సీరియల్లో రోహిణి మనోజ్లు కలిసి ఎలా అయినా కల్పనను పట్టుకుని తమ డబ్బులు తాము తీసుకోవాలనుకుంటారు. ఈ స్టోరీ లైన్లో భాగంగా రాబోయే ఎపిసోడ్స్లో కల్పన క్యారెక్టర్ ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇక కల్పన క్యారెక్టర్లో యాక్ట్ చేస్తున్నారు భాగ్యశ్రీ. తను తెలుగు యాక్టర్. పలు సీరియల్స్తో పాటు ఆల్బమ్ సాంగ్స్లో కూడా నటించారు. తర్వాత ఇప్పుడిక గుండె నిండా గుడిగంటలు సీరియల్లో కల్పనగా ప్రేక్షకులను అలరించనున్నారు. మరి ఈ సీరియల్లో కల్పన రీ ఎంట్రీ మీకెలా అనిపిస్తుంది? అలానే గుండె నిండా గుడిగంటలు సీరియల్లో మీ ఫేవరెట్ యాక్టర్ ఎవరనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.